అందరికీ శుభ మధ్యాహ్నం అండి. నా పేరు కొండూరు సంతోష్ కుమార్ గుప్తా. మీకు ఇంతకు ముందే గోమయ భస్మంతో చేసిన డిష్ వాష్ బార్ కావచ్చు, లేదంటే దేశవాళీ అటుకులతో చేసిన దేశవాళీ బియ్యంతో చేసిన అటుకులు నాలుగు రకాలు కావచ్చు. ఇప్పుడు మీ ముందుకి న్యాచురల్గా పండిన దానిమ్మ అండి, ఎండ్ ఆఫ్ the season ఇది. సో అవకాశం ఉన్న వాళ్ళు ఉపయోగించుకోండి. స్టాల్ నెంబర్ అరవై మూడు. అదేవిధంగా ముళ్ళ వంకాయ, న్యాచురల్గా పండిన ముళ్ళ వంకాయ మీకు స్టాల్ నెంబర్ అరవై మూడులో దొరుకుతాయి. అదేవిధంగా మన దగ్గర ఐదు రకాల పసుపులు ఉన్నాయండి. సో ఐదు రకాల పసుపులు వచ్చేసి మొదటిది అందరికీ అఫోర్డబుల్ ప్రైస్లో ఉండేది సేలం పసుపు అండి, న్యాచురల్గా పండింది, ఎటువంటి పురుగు మందులు లేనిది. అదేవిధంగా మీకు సుగంధ అండి. సుగంధ వచ్చేసి మీకు ఫేషియల్గా యూజ్ చేసుకోవచ్చు, అదేవిధంగా వంటకు యూజ్ చేసుకోవచ్చు. ఇంకొకటి పద్దెనిమిది రకాలు కలిసిన పసుపు అండి. మన దేశవాళీ రైస్ పద్ధతుల్లో సుభాష్ పాలేకర్ గారి పద్ధతిలో పండించిన పద్దెనిమిది రకాలు కలిసిన పసుపు. ఇందులో మీకు royal quality of India, cancer పసుపు, లాక్డంగ్ కావచ్చు, ఛాయ పసుపు, నల్ల పసుపు, ఇవన్నీ కలిసి ఉంటుంది. మీకు ఫస్ట్ లెవెల్ ఆఫ్ క్యాన్సర్ కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. ఇది మీరు వంట పూర్తయిన తర్వాత, అంటే మీరు కర్రీ చేసుకున్నా ఏది చేసుకున్నా లాస్ట్లో వేయాలండి. అదేవిధంగా మనకు కస్తూరి పసుపు అందరికీ తెలిసిందే, ఇది డైట్ పసుపు అండి. ఇది ఉదయం మీరు రెండు నుంచి పది గ్రాములు మన బాడీ టెంపరేచర్ తట్టుకునే దాన్ని చెక్ చేసుకొని ఇది మీరు తీసుకోవాలి. దీన్ని బ్యాలెన్స్ చేసుకోవడానికి మీరు నైటే నానబెట్టుకున్న గోందు కటీరా ఇది తీసుకున్న ఒక ఇరవై నుంచి ముప్పై నిమిషాల తర్వాత తీసుకోవాలి, ఎందుకంటే ఆ బాడీ టెంపరేచర్ అనేది తట్టుకోనే విధంగా. సో ఈ పసుపు వల్ల మనకు ఇన్ఫ్లమేషన్స్ కావచ్చు, థైరాయిడ్ కావచ్చు, పీసీఓడి పీసీఓఎస్ కావచ్చు, బీపీ రిలేటెడ్ ఇష్యూస్ కావచ్చు, ఈవెన్ మన లోపల ఉన్న ఫస్ట్ లెవెల్ ఆఫ్ క్యాన్సర్ కూడా చాలా బాగా పనిచేస్తుంది. దీంట్లో ఇంకో కొంచెం అడ్వాన్స్డ్ వెర్షన్ చేసామండి, royal quality of India. So ఇది కూడా ఇది మీ ఇది మీ first level of second level of క్యాన్సర్కి కూడా చాలా బాగా పనిచేస్తుందండి. సో గోప్రకృతి అండి, మనది అడిక్మెట్ రామ్నగర్లో స్టాక్ ఉంటుంది. మీకు డైరెక్ట్గా ఫామ్ నుంచి పంపించమన్నా పంపిస్తాము. అదేవిధంగా సంక్రాంతికి సంబంధించి కొత్త బెల్లం వచ్చిందండి, కొత్త బెల్లం ఈ సంవత్సరం తయారు చేసింది. స్టాల్ నెంబర్ అరవై మూడులో మీరు తీసుకోవచ్చు. నా ఫోన్ నెంబర్ వచ్చేసి double nine four nine zero two zero two seven two. మరొకసారి double nine four nine zero two zero two seven two. ధన్యవాదములండి.